హాయ్ అండి. సమ్మర్లో అన్నం మిగిలిపోవడం అన్నది సర్వసాధారణం అనమాట. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు అది ఇది చిరుతిళ్ళు తినేసి లేకపోతే అప్పటికప్పుడు బయట నుంచి తెప్పించేసుకుని అన్నం మిగిలి చేస్తూ ఉంటారు. ఆ అన్నం ప్రతిరోజు పులిహార చేయలేము, అలాగని పాడైందని పడేయనులేము. అందుకని నేనేం చేశానంటే ఈరోజు వెరైటీగా గోబీ రైస్ అయితే చేశానండి. మీరు వీడియో మొత్తం చూస్తే మీకైతే అర్థమైపోతుంది. ఆల్రెడీ షార్ట్ అయితే అప్లోడ్ చేశాను, బట్ డీటెయిల్ రెసిపీ పెడదామని అయితే నేను ఫుల్ వీడియో కూడా పెడుతున్నాను అనమాట. అయితే ఏంటంటే ఈ గోబీ రైస్ మీరు ఏమీ లేకుండా తినేసినా కానీ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అయితే ఇందులో కూడా 2 ఆప్షన్స్. నాకైతే ఇలాంటి రైసెస్ చేసినప్పుడు గార్లిక్ తగులుతూ ఉంటే నచ్చుతుంది, అందుకని నేను ఇలాంటి వాటిలో గార్లిక్ పీసెస్ వేస్తాను. మీరు కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా ఉన్న అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చుతుందన్నా కానీ మీరు అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోవచ్చు. నేనైతే గార్లిక్ చక్కగా చిన్న ముక్కలు చేసేసుకుని ఆ తర్వాత ఆనియన్స్ కూడా చిన్న ముక్కలు కట్ చేసుకుని అయితే ఉంచేస్తున్నాను. దాంతోపాటుగా గోబీని శుభ్రంగా కడుక్కోండి. కడుక్కుని ఉప్పు నీళ్ళల్లో, ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో వేసుకుని ఉంచుకోండి. కుదిరితే వేడి నీళ్ళలో కూడా వేసి ఉంచుకోండి. వేసుకుని ఒక 5-10 నిమిషాలు అలా వేసుకుని ఉంచుకోండి. లేదు మీరు ఒక్కసారి బాయిల్ కూడా చేస్తారనుకోండి, ఒక 5-10 మినిట్స్ గోబీ చక్కగా ఉడికిపోతుంది. అలా వేసుకున్నా పర్వాలేదు. లేదు మీకు ఇష్టం అనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసి పక్కన పెట్టుకోండి. నేను డీప్ ఫ్రై అంతగా ప్రిఫర్ చేయను కాబట్టి చక్కగా నేనైతే జస్ట్ వాటర్లో వేసేసి, హాట్ వాటర్లో వేసేసి పక్కన ఉంచేస్తున్నాను. అండ్ రైస్ అనేది సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా రైస్ ఎలా ఉందో అయితే చూసుకోండి. రైస్ ఒక్కొక్కసారి పాడైపోతుంది, మనం ఫ్రిడ్జ్లో పెట్టే టైంకే పాడైపోవచ్చు. అలా పాడైపోకుండా ఉంటేనే వాడుకోండి, పాడైపోతే ఎలాగ తీసేస్తారనుకోండి. సరే, ఇప్పుడు చక్కగా నేను ఇంక హంగు ఆర్భాటం లేకుండా సింపుల్గా అయితే చేసేస్తున్నాను గోబీ రైస్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద తినడానికి బాగుంటుంది. లెఫ్ట్ ఓవర్ రైస్ మీరు ఈవినింగ్ తినచ్చు, లంచ్ కూడా తినచ్చండి. ఇది అంత బాగుంటుంది అనమాట ఇది. సరే, నేనైతే పచ్చిమిర్చి వెల్లుల్లి అయితే వేసేసుకున్నాను. మీరు కావాలంటే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్. అల్లం ముక్కలు నాకు అంత నచ్చవు, అందుకని నేను వాడాను అనమాట ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్లో తప్ప. సరే, ఇవి వేసేసుకుని చక్కగా ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి ఉంచుకోండి. ఉల్లిపాయ ముక్కలు మీరు కావాలంటే సన్నగా పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు, గుర్తుంచుకోండి. నేనైతే చిన్న ముక్కలు కట్ చేశాను. రైస్ కొంచెమే ఉంది కాబట్టి నేను జస్ట్ కొంచెమే చేస్తున్నాను. మీరు దీన్ని మామూలుగా ప్రాపర్ లంచ్ కింద చేద్దాం అనుకుంటే మాత్రం మీరు అడిషనల్ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, లేదు సింపుల్గా గోబీతోనైనా చేసుకోవచ్చు. అయితే మీరు గోబీ కనుక డీప్ ఫ్రై చేసి ఆ గోబీ పీసెస్ వేసారంటే దీనికి ఇంకా అడిషనల్ ఎక్సలెంట్ టేస్ట్ వస్తుందండి. అయితే ఉప్పు పసుపు వేసేసుకుని చక్కగా కలిపేసి మూత పెట్టేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మాత్రం అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. చాలామంది వెంటనే వెజిటేబుల్స్ వేసేయడం వల్ల అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోదు, దానివల్ల డిషెస్ అంతా బాగోవు అన్నమాట. ఇంక ఉల్లిపాయలు కొంచెం క్రంచీగా ఉంటే చాలు అనుకున్న వాళ్ళకి ఇలా ఉన్నప్పుడే గోబీ వేసేసుకోవచ్చు. కొంతమంది ఇళ్లలో ఏంటంటే వెజిటేబుల్స్ అన్నీ పక్కాగా సాటే అయితేనే తింటారు. అలాంటి వాళ్ళు కొంచెం టైం వెయిట్ చేసి అప్పుడు గోబీ పీసెస్ వేసుకోండి. నాకైతే కొంచెం క్రంచీగా ఉన్న బాగానే ఉంటుంది. సో నేను ఆల్మోస్ట్ 50% 70% కుక్ అయినా తినేయగలను. సో నేను చేసే వంటలన్నీ ఆల్మోస్ట్ అలాగే ఉంటాయి. అయితే దీంతో పాటు ఈ రైస్తో పాటు దొండకాయ రైస్ ఒకటి ఉంటుంది, అది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. 2 వర్జన్స్ చేస్తాను నేను అప్పుడప్పుడు. ఈసారి అది కూడా వీడియో పెడతాను. మీరు ఇప్పటివరకు కనుక ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే ఇప్పుడే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ subscribe అయితే చేసుకుని ఉంచుకోండి.
అయితే గోబీ కూడా వేసేసాక సాల్ట్ నేను ఆల్రెడీ వేసాను కాబట్టి మూత పెట్టేసి మగ్గించేసుకోవడమేనండి, పెద్దగా ఏం లేదు. అయితే కాలీఫ్లవర్ ఇంకా చిన్న ఫ్లోరెట్స్ కింద కూడా, చిన్న ముక్కల కింద కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు, అలా కూడా ట్రై చేయొచ్చు. లేదు చాపర్లో వేసేసి ఒక్కసారి ఒక్క తిప్పు తిప్పేశారంటే చక్కగా చాప్ అయిపోతుంది అది, అప్పుడు కూడా బాగానే ఉంటుంది. నాకు గోబీ పీసెస్ తగలాలి కాబట్టి ఇలా చేశాను. మీరు వేరియేషన్స్ మీకు తగినట్టు ఎన్నైనా చేసుకోవచ్చు. అయితే ఇవి కలిపాక ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గోబీ కొంచెం ఉడికిందో లేదో అయితే చూసుకోండి. హాట్ వాటర్లో వేసేసింది కాబట్టి కొంచెం బాగా పర్లేదు, త్వరగానే కుక్ అయిపోతుంది. అయితే ఇక్కడ మీరు ఇంకొకటి ఏం చేయొచ్చు అంటే ఇలాంటి రైస్లో సింపుల్గా మీ పిల్లల చేత కూడా కుక్ చేయించవచ్చు. కొంచెం వాళ్ళ ఏజ్ని బట్టి, ఏజ్ అప్రోప్రియేట్. ఇది పెద్దగా టైం టేకింగ్ కాదు, హెక్టిక్ ప్రాసెస్ కూడా కాదు. గోబీ కట్ చేయించడము, గోబీ ఫ్లోరెట్స్ తీయించడము అలాంటివి చేయించారంటే వాళ్ళకి స్క్రీన్ టైం తగ్గుతుంది, టైం పాస్ కూడా అవుతుంది. మనం స్లో డౌన్ అవుతాము, బట్ పర్లేదు. నేనైతే ఇందులో ఈసారి వెరైటీగా చిల్లీ ఫ్లేక్స్ వేసాను అనమాట. కారం వేస్తే మొత్తం కలర్ అంతా మారిపోతుంది. సో కొంచెం కారం కోసం చిల్లీ ఫ్లేక్స్ వేసాను. అడిషనల్గా మీరు కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు మీ ఇష్టాన్ని బట్టి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఆ వేడి చాలు కాబట్టి. ఇంకా వేసేసి చక్కగా కలిపేసుకుని ఉండలు లేకుండా దాని మీద ఆప్షనల్ మీరు కావాలంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ లెఫ్ట్ ఓవర్ నిన్న చేసిన టొమాటో పెరుగు పచ్చడి ఉంది, ఇందులో ఎక్సలెంట్ కాంబినేషన్ అనిపించింది, అందుకని కొంచెం అది చేసిన పప్పు ఉంటే అది కలిపేసి వేసేసి ట్రై చేస్తాను. నాకైతే సూపర్గా అనిపించిందండి. మీరు కూడా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా అనిపించిందో అయితే చెప్పండి నాకు. అండ్ ఇంకా నేను నెక్స్ట్ లెఫ్ట్ ఓవర్ రెసిపీస్, ఇంకా రైస్ మిగిలిపోవడం సర్వసాధారణం కాబట్టి ఇంకా పాలక్ రైస్ ఒకటి, దొండకాయ రైస్ ఒకటి చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారు? ఈ వీడియోకి అయితే నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా మీ వాళ్ళతో షేర్ చేయండి.